Hello, royal shoe mart proprietor Sambasivarao గారి మామగారిని, Kondagopuram Kanakalingam, retired constable of India speaking.
ఏమిటి నాన్న, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమోనమ్మా, నాకు మాత్రం ఏం తెలుసు.
మరి ఆ నవ్వేమిటి?
వాళ్ళు మాట్లాడేదేదో నాకు అర్థం కావటం లేదనుకుంటారని.
బాగుంది. ఎంత ముఖ్యమైన ఫోనో, ఎవరో ఏమిటో. హలో, ఆ ఆ యా యా చిన్నా, ఆ యా యా చిన్నా, యా యా చిన్నా, ఆ ఆ యా యా యా, ఎవరో ఏం మాట్లాడుతున్నారో చూడు.
Hello, yeah, this is my father Sambasivarao house. What you want? Which number you want? Sorry please, wrong number, wrong number mummy.
Wrong number నాన్న.
ఆ ఇందాక నుంచి వాడికి ఫోన్లో చెప్తుంది అదేనమ్మా.
గంగా,
నేను అదే అనుకున్నాను. ఆ వస్తున్నానండి.
తాత.
ఏమిటి గంగా, ఈవేళ కూడా కోటు గుండి కొట్టలేదు?
మర్చిపోయాను స్వామి. అయినా మీకున్నది ఇదొకటే నా కోటు. బీరువా నిండా బోల్డ్ ఉన్నాయి. ఇవాళకి ఏదో ఒకటి వేసుకోండి, సాయంకాలం కల్లా కుట్టించుతాను.
ఆ ఇలా అంటూనే మూడు రోజులు గడిపిస్తావు. నీకు పని మీద శ్రద్ధ లేదా? నా మాట మీద గుర్లేదా? డబ్బు అంటే లెక్కలేదా?
అబ్బా ఏమిటండి, లేదా లేదా లేదా, ఉంది ఉంది ఉంది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఇప్పుడు కాదు. అయినా మనిషి మరీ ఇంత బద్ధకం పని కాదు గంగా.
నా మొగుడు నన్ను దేవతలా చూసుకుంటున్నాడు. నాకు కొంచెం బద్ధకం పనికొస్తుంది. పైగా రోజుకో కొత్త కోటు కొనుక్కునేంత సంపాదిస్తున్నారు మా వారు. రాత్రి
మరిప్పుడు
బాబ్బా స్కూలుకు టైం అవుతుంటే ఏమిట్రా కోచ్ చేస్తలు? పద, బస్సు వెళ్ళిపోతుంది.
నేను బస్సులో రాను, బస్సు ఎక్కనంతే.
బస్సు ఎక్కపోతే నా వీపు ఎక్కుతావా? ఇదెక్కడి కూడా రా నాయన.
ఇంట్లో కారుగా బస్సు ఎందుకు ఎక్కాలి? మా నాన్న కారులో తిరగట్లా. నే రాను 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 నే రాను రాను నే రాను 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 నే రాను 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 నే రాను
రే మీ నాన్నంత అయ్యాక కార్యం కర్మరా, విమానాలు ఎక్కుదురా. రా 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 రా, నా మాట వినరా బాబు.
ఏంటి
రాను.
మీ అయ్యా చెప్తే
మామగారు రోడ్డు మీద ఆటలు పాటలు ఏమిటి?
ఏం లేదు అల్లుడు, చిన్న బస్సులో వాళ్ళ పక్కన వీళ్ళ పక్కన కూర్చుని స్కూలుకు వెళ్ళాలంటే నామోషిగా ఉందట, సిగ్గుపడుతున్నాడు.
చూడండి మామగారు, స్కూళ్ళలో పిల్లలకు యూనిఫామ్ అంటూ ఎందుకు పెట్టారో తెలుసా మీకు? ఉన్నవాడు లేనివాడు అనే హెచ్చుతగ్గులు పిల్లల మనసులో కలగకుండా ఉండటం కోసం. ఎరా చిన్న, నీకు బస్సులో వెళ్ళటానికి నామోషిగా ఉందా?
అవును.
అవును, మొన్న జరిగిన పరీక్షల్లో నీకు ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
తొమ్మిది.
ఎంతకి?
నూటికి.
తెలుగులో?
ఆరు.
లెక్కల్లో?
ఏడు.
నువ్వు సిగ్గుపడాల్సింది ఇలా మార్కులు తక్కువ వచ్చినందుకు, అంతేగాని బస్సులో వెళుతున్నందుకో నడిచి వెళుతున్నందుకు కాదు. మామగారు తీసుకెళ్ళండి. చిన్న, సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేయండి. అందరం కలిసి సర్కార్ మ్యాజిక్ షోకి వెళ్దాం.
ఏంట్రా పడుకున్నావు? ఆకలిస్తుంది.
అయ్యయ్యో, నా బ్యాగే మీరు కుడుతున్నారంటే మీ అయ్యేడి.
ఆకలి లేదు ఏం లేదు, లేలే. మా అయ్యి ఇంకా రాలేదండి.
అందుకని మీరు కుట్టేటమేనా? బంగారం లాంటి బ్యాగ్ తగలెట్టేశారు.
మా జడ్జి గారు చూశారంటే నాకు ఉరి శిక్ష వేసేస్తారు. మీ దుంపలు దగ్గ, మీ మొహం మండ.
కొట్టకండి అండి, కొట్టకండి. పొద్దున్న నుంచి ఏం తినలేదండి,
అందుకని
ఏమండి పసిపిల్లలు పట్టుకుని
ఆకలేస్తుంది.
పసిపిల్లలు అయితే పసిపిల్లలా ఉండాలండి. ఎవరు ఇలా కొట్టమన్నారు? ఎవరు నాశనం చేయమన్నారు?
ఏమండి అది తీసేసి మళ్ళీ కుట్టిస్తామని మీరైనా చెప్పండి.
మళ్ళీ కుట్టిస్తానంటుందిగా, ఇవ్వండి.
ఏం కొట్టడం అండి బాబు, రూపాయో అర్ధ రూపాయో గుంజేయడానికి వేస్తున్నారు ఆకలి పీనుగులు.
ఇటివ్వండి, నేను కుట్టిస్తాను.
బాబు బాబు, మీకు ఈ పిల్లల మీద జాలి కలుగుతుంటే వాళ్ళ కడుపుల కింద తిండి పెట్టించండి, అంతేగా నా బ్యాగ్ మీద మాత్రం ప్రయోగం చేయొద్దు.
మీరేం కంగారు పడకండి, మీకు నచ్చకపోతే మరో కొత్త బ్యాగ్ కొనిస్తాను. అలా కూర్చోండి.
ఏమండి వద్దండి, మీకు చేత కాదు, చాలా కష్టమైన పని.
నాకు చేత కాకపోతే నేర్పుదు కానీ నేర్చుకుంటాను.
నేర్పడాలు నేర్చుకోవటాలు నా బ్యాగ్ మీదేనా? గొప్ప పనిమంతుడివే, ఏమిటో అనుకున్నాను, చెయ్యి మహవాటంగా తిరుగుతోంది. ఎవరు బాబు తమరు? ఇదిగో ఎవరైనా?
సాంబశివరావుని Royal Shoe Mart company owner గారు.
ఏమిటి, నాలుగు పెద్ద షాపులో నాలుగు బ్రాంచీలు ఉన్నాయి, ఆ ఓనర్ గారేనా?
అవును.
భలే కుట్టారే.
నమస్కారం సాంబశివరావు గారు.
ఇదిగోండి మీ బ్యాగ్, సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
బ్రహ్మాండంగా ఉందండి. ఏం వాలో ఏమిటో.
ఒక రూపాయి
ఆహా,
షూ ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
అలాగే.
ఇవ్వండి.
మా చిన్నబ్బాయి టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాడు. తమరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే.
అలాగే, తప్పకుండా చూద్దాం.
నమస్కారం బాబు.
కాసేపు కొట్టు చూస్తూ ఉంటారండి, నేను మాకెళ్ళి భోంచేసి వస్తాం.
తప్పు, రెండు రోజుల నుంచి అన్నం తింటలేదండి. మా అయ్యొచ్చి డబ్బులు లాక్కెళ్ళిపోతాడని ఇడి భయం.
మీ అయ్యా?
ఎక్కడో తాగి తిరుగుతూ ఉంటాడండి, డబ్బులు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్తాడు.
మీ అమ్మ?
మా అమ్మ చచ్చిపోయిందిగా.
రండి, నాతో రండి.
ఎక్కడికి?
మీకు ఆకలి అవుతుందన్నారుగా, నువ్వు ఇక్కడే ఉండి వీళ్ళ నాన్న రాగానే మన ఫ్యాక్టరీ తీసుకురా.
అలాగే అలాగే.
ఎక్కండి.
సాయిరమ్మా, Morning star, size number eight.
Yes sir. Yes sir.
ఉండవే ఉండవే, ఏం రాసావే?
నేను సార్ సార్ అంటుంటే ఏమిటి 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 ఇంట్లోలాగా చెప్పండి.
Morning star.
Yes sir.
నమస్కారం సార్.
నమస్కారం sir.
నమస్తే నమస్తే.
Morning star, size number nine,
Yes sir.
ఏం కావాలి?
Yes sir.
ఏ బంగారీ,
eight five nine five
Yes sir.
ఇట్రా.
sir.
దగ్గరుండి వీళ్ళకి ఏం కావాలో చూడు.
అలాగే సార్.
మీరండి అమ్మా.
చూడండి అమ్మా.
మీ సెలక్షన్ అయిపోయిందా సార్? ఏంటి చెప్పులు చూపిస్తున్నావా? లేటెస్ట్ వచ్చి ఇవి చూపించొచ్చుగా.
ఒరే ఏంటిది?
ఇవి చూడండి సార్, ఇలాంటి చూపించవయ్యా. రండమ్మా,
ఈ చెప్పులు బాగున్నాయే, ఇందులో నైన్ సైజ్ ఉందా?
పదండి. మరడయ్యా లోపలికి వస్తారా? చూడమ్మా, మీరు ఇలా కూర్చుని ఏమాత్రం సిగ్గుపడకుండా మీకు కావాల్సినవి తెప్పించుకు తినండి. మరడయ్యా వీళ్ళకి ఏం కావాలో చూడు. అలాగే రెడీమేడ్లో బట్టలు అవి తెప్పించు. అలాగే.
అది ఇంకో కొట్ట
కాదు, అది సాంబశివరావు గారి పూజ గది.
అయ్యగారు ఎక్కడ? లోపల ఉన్నారు
చూడు.
సార్. ఆ పిల్లలు నాన్న వచ్చాయండి.
ఆ నువ్వేనా?
నమస్కారం బాబు. ఇందాక తమరు మా షాప్కి వచ్చారంట. మా ఆవిడ ఆసుపత్రిలో ఉంటే అక్కడికి వెళ్ళాను బాబు. క్షమించండి బాబు.
ఆహా, హాస్పిటల్లో ఉందా?
చిత్తం బాబు.
ఆవిడికి ఎలా ఉంది ఇప్పుడు?
ఆపరేషన్ చేస్తే గానీ బతికి బట్ట కట్టదన్నారు బాబు. పెట్టలేదన్నా రెండు మూడు వందలు కావాలి. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చాను?
ఏరా, మీ అమ్మ హాస్పిటల్లో ఉంటే చచ్చిపోయిందని చెప్పావేమిటి?
నిజమండి, ఎప్పుడో చచ్చిపోయింది. ఆయన ఎప్పుడు ఇంతే, అన్ని అబద్ధాలు.
అయ్యా, బాబుగారే మాకు ఈ బట్టలన్నీ కొనిచ్చారు.
క్షమించండి బాబు, తాగుబోతు సచ్చినోడిని అందరిలాగే మీ దగ్గర అబద్ధం చెప్పాను బాబు.
తాగుడు, జూదం ఇలాంటి వాటితోనే జీవితం గడిపేయాలనుకునేవాడు ఒక ఆడదాని మెడలో తాళి కట్టకూడదు, సంతానాన్ని కనకూడదు. భార్యని ఎలాగో అర్ధాయుషుతో చంపేశావు, ఉన్న పిల్లలనైనా కాపాడుకో. వాళ్ళని చక్కగా స్కూలు చేర్పిస్తాను, నీకు ఇక్కడే ఓ ఉద్యోగం ఇస్తాను. ఇకనైనా కళ్ళు తెరిచి కుదురుగా బతుకు.
దేవుళ్ళు లాంటి వారు కనికరించారు, అంతే చాలు బాబు.
అరే లేలే, భలేవాడివే. మడయ్యా, వీళ్ళని తీసుకెళ్ళాం.
కాంతమ్మా, ఇది కాఫీయా టీయా?
ఏం బాబు? ఏమిటి ఉత్తరం? సాంబయ్యని డబ్బు పంపించమని రాసావా? అసలు అతను అడగాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏంటి నేనేదో అతను దోచేసినట్టు మాట్లాడుతున్నా? ఆఫ్టర్ ఆల్ యాభై వేలు వ్యాపారం పెట్టుకోవాలనుకున్నాను, అడిగాను.
ఎవరికి ఆఫ్టర్ ఆల్? నీకా సాంబయ్యకా?
సాంబయ్యకే. లక్షలకు లక్షలు సంపాదిస్తున్నాడు. యాభై వేలు ఆఫ్టర్ ఆల్ నథింగ్. ఎడం చేత్తో పారేయచ్చు.
అలా అనుకుని పారేయటానికి అతనికి ఏమిటి అవసరం? నీతో అతనికి ఏ బంధం ఉందని పారేయాలి, ఏ బాధ్యత ఉందని పారేయాలి?
రా.
అతనికి ఆ డబ్బు తేరగా రాలేదు భాస్కర్, కష్టపడితే వచ్చింది.
నాకతనే తేరగా ఇవ్వక్కర్లేదు, అప్పుగా ఇస్తే చాలు. ఆరు నెలల్లో కష్టపడి తీర్చి పారేస్తాను.
కష్టమా? నువ్వా? ఆరేళ్లుగా కష్టపడి నువ్వెంత సంపాదించావు భాస్కర్?
ఆహా, నువ్వేదో ఉద్యోగం చేస్తున్నావనా నా సంపాదన గురించి నా సామర్థ్యం గురించి అడుగుతున్నా?
నేను అడిగేది నీ ఒక్క సంపాదన గురించే కాదు, నిలకడలేని నీ మాట గురించి, కుదురులేని నీ బ్రతుకు గురించి.
Shut up!
Why should I? This is the truth. ఏడేళ్లుగా ఆరు కంపెనీలు మారావు, కుదురుగా ఒక్కచోట ఉన్నావా? పట్టుమని పది నెలలు పనిచేసావా? ఎందుకని వాళ్ళు నిన్ను భరించలేక తీసి పారేశారు? ఎందుకని తరివేశారు?
Stop it!
మగవాడి బలహీనత గురించి ఆడది ప్రశ్నించడం మొదలు పెడితే చెయ్యిలాగే పైకి లేస్తుంది. నాకు సరైన ఉద్యోగం దొరకలేదు అని నువ్వు తప్పించుకు తిరుగుతున్నా నేను సహించాను. నా సంపాదన మీదే నీ జల్సాలన్నీ తీర్చుకుంటున్నా సరిపెట్టుకున్నాను. కట్టుకున్న భార్యను గనక బంధాన్ని తెంచుకోలేను, బాధల్ని ఎవరితోనూ చెప్పుకోలేను. కానీ ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు సాంబయ్య మంచితనాన్ని ఉపయోగించుకోవాలని చూస్తే నేను ఊరుకోను.
ఊరుకోక ఏం చేస్తావే?
ఆ మాట నా నోటితో అనిపించద్దు.
నా గిన్నె ఎందుకు పారేసావు?
నా పక్కన కూర్చున్నావు ఎందుకు?
కూర్చుంటే తప్ప.
రోడ్డు మీద చెప్పులు కుట్టుకునేవాడి నా పక్కన కూర్చుంటావా? రాస్కేల్.
నేను అనమాట ఏంట్రా, ఆయన కూడా చెప్పులు కుట్టాడాగా.
స్టూపిడ్.
ప్రసాద్ ప్రసాద్ తప్పురా.
హలో, ఎవరు? హెడ్ మాస్టర్ గారా? నమస్కారం సార్. ఏంటండి? మా చిన్నానా?
ఈ చీకటి కొంపలో ఇంత వెలుతురు కనిపిస్తుందంటే కారణం ఆయనే కదరా. ఆయనే శారదీయకపోతే మీ అయ్య తాగుడికి మీరు ఆకలికి ఏనాడో బలైపోయి ఉండేవాడు. అట్లాంటిది ఆరి బాబుని అంతలేసి మాటలు అంటావా? ఆరి మీద చేయి చేసుకుంటావా?
ఏ ఒకే బల్ల మీద కూర్చుని చదువుకుంటున్నా, ఒకే బల్ల మీద అన్నం తింటే తప్ప?
తప్పు కదంట్రా మరి. ఒరే, ఒకే గుళ్ళో శివయ్య ఉంటాడు, నందీశ్వరుడు ఉంటాడు. ఇద్దరూ ఒకే చోట ఉన్నాం కదా అని నందీశ్వరుడు వెళ్ళి శివయ్య పక్కన కూకుంటాడా? అట్టాగే ఎవరుండాల్సిన చోట వాళ్ళు ఉంటేనేరా గౌరవం మర్యాద.
దిగు.
బాబుగారు తమరా రండి, జాగ్రత్త బాబు. దయచేయండి.
నమస్కారం అండి.
చిన్న పెద్ద తేడా తెలియక ఆడేదో వాగాడంట, ఆడికి బుద్ధి చెప్పాను బాబు.
బుద్ధి చెప్పాల్సింది వీడికయ్యా. ఒకే బడిలో చదువుతున్న పిల్లలు, ఒకే తల్లి ఒళ్ళో పెరుగుతున్న పాప లాంటి వాళ్ళు. పాపా, మీ ఇంటికి భోజనానికి వచ్చామమ్మా, పెడతావా?
అలాగేనండి.
ఏంటి మా ఇంట్లోనా? మాకంత అదృష్టమా బాబు?
అయ్యా, కాళ్ళు కడుక్కోమని చెప్పు.
రండి బాబు.
అలా కూర్చో. రా బాబు, నువ్వు కూర్చో. మరి నా కంచం ఏది?
ఎంత మాట బాబు.
వినడానికి బాధగా ఉన్నా చిన్న విషయంలో సాంబయ్య గారు చేసింది చాలా కరెక్ట్ అండి.
అవునండి, పిల్లల్ని చిన్నతనంలో ఉంచకపోతే పెద్దయ్యాక ఉంచడం చాలా కష్టం.
అవునులేండి, మీరిద్దరు స్కూల్ టీచర్లు కదా, శిక్షలు శిక్షణలు మీకు బాగా నచ్చుతాయి. రండి రండి, మిమ్మల్ని తెగ మెచ్చుకుంటున్నారు.
ఓ రోహిణియా, ఏంటి? మీ నాన్నగారు ఉత్తరం రాశారమ్మా, మీ భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడే ట్యూటోరియల్ కాలేజీలో పనిచేస్తున్నారని. చూసావటోయ్, వెతకబోయిన తీగ ఖాళీకి తగలడం అంటే ఇదే.
ఏ నాన్న, కొంచెం పెరగన తింటావా? సరిగ్గా తిన్నావో లేదో తిందుకనరా.
గంగా, వాడు కడుపు నిండా భోంచేశాడు, పైకి వెళ్ళి పడుకొని వెళ్ళమ్మా. మా గంగని మెట్రిక్ చదివించాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. సరిగ్గా సమయానికి మీరు కూడా కనిపించారు. ఇదిగో, ఇక నుంచి గంగ చదువు బాధ్యత మీది.
అలాగే, రేపే చేర్పించండి.
ఆయనకేదో పిచ్చి, నువ్వు కూడా ఏమిటమ్మా వంతపాట? అయినా నాకీ వయసులో చదువేమిటి?
వయసుకి చదువుకి సంబంధం ఏమిటి?
నిజమేనండి, అమెరికాలో అరవై ఐదేళ్ళు వచ్చినా ఏబిసిడీలు నేర్పని స్కూల్లో చేరేవాళ్ళు ఉన్నారండి.
అంటే ఇండియాలో అరవై ఐదేళ్ళు వచ్చేదాకా చదువుకోవచ్చా? నువ్వు చేతి చేతి చేతి.
అది ఏమండి,
చూడండి రోహిణి గారు, రేపే మా గంగని స్కూల్లో జాయిన్ చేయించాలి. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు చూసుకోండి. నువ్వు ఇంకే అంతే.
అది కాదండి.